ధర్మస్థాపన కొరకు దేనికైనా సిద్ధం అనే లక్షణాలు కలిగిన నిరుద్యోగులకు శుభవార్త. భగవద్గీత 4వ అధ్యాయము 7, 8 శ్లోకముల ఆధారంగా ఏర్పాటైన రామరాజ్యంలో మొదటి విడతగా 5000 మంది సైనికుల నియామకం కొరకు ప్రకటన. ఇందుకు కావాల్సిన అర్హతలు: వయస్సు 20 నుండి 50 సంవత్సరాలు కలిగి ఉండి 5 కిలోమీటర్లు నడవగలగటం మరియు 2 నుంచి 3 కిలోమీటర్లు ఆగకుండా పరిగెత్తే సామర్థ్యం కలిగి ఉండటం. విద్యార్హత భాగవత రామాయణ గీతాదులపై అవగాహనతో కూడిన నమ్మకం కలిగి ఉండుట. ఈ లక్షణాలతో ఎంపికైన అభ్యర్థులకు కనీసం నెలకు 20,000 గౌరవవేతనంతో పాటు వసతి, భోజనం కల్పించబడును. గమనిక: ఎంపికైన అభ్యర్థులు ఆర్యవర్తములు ఎక్కడైనా పనిచేయుటకు సంసిద్ధత కలిగి ఉండుట. ముఖ్య గమనిక: ఈ దరఖాస్తుకు 350 రూపాయలు చెల్లించాలి. అయినప్పటికీ ఈ వెబ్సైట్లో రామరాజ్యం యొక్క లక్ష్యాలు, విధి విధానాలు 1కి 2 సార్లు చదివి అర్థం చేసుకుని ఈ దరఖాస్తుకు నేను అర్హుడను అని భావిస్తేనే దరఖాస్తు చేయగలరు.